నమస్తే అండి. ఈరోజైతే నేను సింపుల్గా టేస్టీ అయిన క్యాబేజీ ఎగ్ పొరట అండి. ఇది చపాతీకైనా రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ముందైతే కడాయి వేడెక్కింది కదా, నూనె వేసుకుందాం. నూనె అయితే కొద్దిగా పడుద్దండి. నూనె అయితే వేడెక్కిందండి. రెండు ఉల్లిపాయలండి, చాలా టేస్టీగా ఉంటుందండి. పది పచ్చిమిరపకాయలండి. ఎగ్ పరోటా అంటే ఈ పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే టేస్ట్ అండి. బాగా కారం ఎక్కువగా ఉన్నాయి. కారం తక్కువ ఉంటే ఇంకా ఎక్కువ వేసుకోవాలండి. ఈ కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఒక పది పచ్చిమిరపకాయలు వేసుకున్నాను నేను. చూడండి, క్యాబేజీ అండి, సన్నగా తరుక్కున్నాను. ఒక అర కేజీ ఉంటుందండి. ఇది ఉడికితే ఎంత అవ్వదండి అసలు క్యాబేజీ. చాలా సన్నగా తరుక్కున్నాను చూడండి. ఇలా తరగాలండి, సన్నగా ఉంటే బాగుంటుంది. ఇందులో మనం రుచికి తగినంత ఉప్పు వేసుకుందామండి. చూసుకొని వేసుకుందాం. మళ్ళీ పసుపు వేసుకుందామండి. ఇంకా బాగా కలుపుకుందాం. పసుపుని ఉప్పు బాగా పట్టేలాగా క్యాబేజీకి. ఇది కొద్దిగా మగ్గిందంటే కిందకి వెళ్ళిపోద్దండి. చూడండి, మొత్తం అంతా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయలు కూడా ఇప్పుడు వేసేసుకుందామండి. ఇప్పుడు వేసుకుంటే బాగా కారం పడుతుంది. గింజలతో సహా అన్నీ వేసేసుకోవాలండి. ఇలాగ పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి, క్యాబేజీ అయితే బాగా మగ్గింది. ఇప్పుడైతే ఇందులో మనం కొద్దిగా మసాలా వేసుకుందామండి. కొద్దిగా సరిపోద్దండి. బాగా కలిపేసుకుందాం మసాలా కలిసేలాగా. చూడండి, మసాలా అయితే బాగా కలిపేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మనం కారం వేసుకుందామండి.
మనం గుడ్లు వేసుకుంటాం కదండి, కొద్దిగా కారం అయితే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. గుడ్లలోకి కారం ఎంత వేసినా కూడా తక్కువే వద్దండి. ఇలా కారం ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. కారం పచ్చిమిరపకాయలు ఇది బాగా కలిపేసుకుందాం, కారం కలిసేలాగా. ఇది బాగా కొద్ది పచ్చివాసన పోవాలండి. మసాలా కూడా ఏగుద్ది, కారం కూడా ఏగిపోద్దండి. రెండు నిమిషాలు అలా మూత పెట్టుకొని ఉంచుకుందాం. చూడండి, ఇదైతే కారం అయితే బాగా ఏగిపోయింది, మసాలా కూడా ఏగిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. పావు గ్లాస్ అండి. బాగా కలిపేసుకుని ఇది ఒక్క ఉడుకు రానిద్దామండి. కొద్దిగా నీళ్ళు చూడండి, నీళ్ళు అయితే ఇంకిపోయాయి కదా. ఇందులో మనం గుడ్లు వేసుకుందామండి. చూడండి, నాలుగు గుడ్లు వేసుకున్నాం కదండి. ఇది అంతా రెండు నిమిషాలు ఉడికిపోయింది. చూసారా, క్యాబేజీ పరటు ఎంత బాగుందో. చపాతీలకు సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఒకసారి ఎంత బాగుందో, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.